సపోజ్ మీ వార్డుకి ఎన్ని ఇచ్చారు? ఏలు ముద్ర సంతకం పెట్టేసి ఎందుకంటే మనకు 60,000. మన జగనన్న 17 మెడికల్ కాలేజీలు, 17 జనరల్ ఆసుపత్రులు పెట్టాడు. ఏది మన గుంటూరులో జనరల్ ఆసుపత్రి ఉంది కదా, 17 ఆయన హయాంలో ఒక్కసారే పెట్టాడు. అలాంటివి పెడితే కొన్ని ఒక 5 ఏమో పనిచేస్తున్నాయి, ఇంకో 12 ఏమో నిర్మాణంలో ఉన్నాయి. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు అమ్మేయాలంటున్నాడు ప్రైవేట్ వాళ్ళకి. అది పద్ధతి కాదు. ఎందుకంటే పేదలకు ఆరోగ్యం కావాలంటే, ఏదన్నా వైద్యం కావాలంటే ఇప్పుడు జనరల్ ఆసుపత్రికి మనం గుంటూరులో ఎలా వెళ్తున్నామో అట్లా వెళ్ళే పరిస్థితి ఆయన పెడితే మీరు అమ్మేసుకుంటే లక్ష లక్ష.
అవును.
నరేంద్ర గారికి ఇక్కడ ఒక హాస్పిటల్ ఉంది వడ్లమూడి, వెళ్ళంగానే లక్షలో చెబుతారు. అట్లా కాకుండా అవి అమ్మొద్దని మనం ఒక సంతకాలు సేకరించి గవర్నర్ గారికి పంపిద్దామని చెప్తే నీ పేరు,
ఝాన్సీ కుమారి అండి. K Jhansi Kumari.
Phone number చెప్పగలమ్మా?
9249247421400.
00 23వ వార్డు కదా.
0.
స్టాంప్ ప్యాడ్ ఉంది. స్టాంప్ ప్యాడ్ అవసరం లేదు కదా, సైన్ పెడుతున్నారు కాబట్టి అవసరం లేదు.
సైన్ పెట్టలేదు.